శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు మీ ఇళ్లల్లో చదువుతున్నారా? ఇది వరకు లలితా సహస్రనామాల్లో నలభై శ్లోకాలు వాటి అర్థాలను వివరించాను కదా. ఇప్పుడు నలభై ఒకటవ శ్లోకం ఏమిటో దాని అర్థం ఏమిటో మనం చూద్దాం. ఆ శ్లోకం ఏమిటంటే, భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. భవానీ అంటే భవుని యొక్క భార్య, భవుడు అంటే శివుడు, శివుని యొక్క భార్య భవానీ. భావనాగమ్య అంటే మనం ఏ విధంగా అమ్మని భావన చేసుకుంటామో ఆ భావనానికి గమ్యంగా అయినది. అంటే ఇప్పుడు మనం అమ్మని పూజించేటప్పుడు కానీ, స్తోత్రాలు చదివేటప్పుడు కానీ, విగ్రహాల్లో కానీ, పటాల్లో కానీ అమ్మని భావన చేసుకుంటాం. ఎవరైతే భావన చేసుకుంటారో వాళ్ళకి గమ్యస్థానంగా నిలిచేది అమ్మ. భవారణ్య కుటారిక, ఈ భవ అరణ్యంలో, భవ అంటే ఈ సంసారం అనే అరణ్యంలో ఒక గొడ్డలిలాగా ఉంటుంది. సంసారం అనే అరణ్యాన్ని చీల్చే గొడ్డలి లాంటిది అమ్మ. ఈ సంసారంలో మనుషులు మునిగి మాయలో పడి భగవంతుణ్ణి చేరుకోలేకపోతున్నారు. మామిడి పూతలాగా రాలిపోతున్నారు. మామిడి పూత చూడండి, వస్తుంది, నిలబడదు. మామిడి పూత ఎంతవరకు ఉంటుంది? కొంచెం ఒకటో రెండో పళ్ళు అయ్యేటట్టు, ఫలవంతం అయ్యేటట్టు ఉంటాయి. అయితే మామిడి పళ్ళు కొన్ని సగం పోయి సగమైన పళ్ళు అవుతాయి. కానీ ఈ మానవ జన్మ ఎత్తిన వాళ్ళలో కోట్లలో ఒక్కరు మాత్రమే భగవంతుణ్ణి చేరుకుంటున్నారు, చేరుకోలేకపోతున్నారు కూడా ప్రస్తుత కలియుగంలో. అటువంటి భవసాగరమనే ఈ సంసార సాగరమనే మాయలో పడిన వాళ్ళని గొడ్డలితో చీల్చే గొడ్డలి లాంటిది అమ్మాయిని అర్థం. అలాగే భద్రప్రియ అంటే మంగళాన్ని ఇష్టపడేది, శుభాన్ని ఇష్టపడేది. అలాగే భద్ర అంటే శివుడు అనే అర్థం కూడా వస్తుంది. భద్రప్రియ, శివుడు అంటే అమ్మకి ఇష్టము, శివుడికి అమ్మ అంటే ఇష్టం. భద్రమూర్తి, మంగళకరమైన మూర్తి కలిగినది. భక్త సౌభాగ్యదాయిని, భక్తులకి అమ్మ ఏమిస్తుంది? సౌభాగ్యాలను ఇస్తుంది. అంటే ఇక్కడ అమ్మ భక్తుల్ని ఏ విధంగా ఉద్ధరిస్తుందో ఈ శ్లోకంలో చక్కగా చెప్పబడినది. ఈ భవసాగరములో పడిన వాళ్ళని అమ్మ కాలితో ఒక్కసారి తన్ని మనల్ని ఉద్ధరిస్తుంది. సంసారమనే సాగరంలో మునిగి తేలిన వాళ్ళని మేల్కొలుపుతుంది. అమ్మని నమ్ముకుంటే సంసార సాగరం నుంచి చాలా సులభంగా మనం ఇది ఒక ఒడ్డుకు చేరుకుంటాం. అమ్మ పాదాలను పట్టుకుంటే మనకి ఎప్పటికీ కూడా నష్టము కలగదు, లాభమే కలుగుతుంది. అటువంటి మంగళకరమైన స్వరూపం గల అమ్మని అందరము పూజిద్దాం, ధ్యానిద్దాం, సేవిద్దాం. శ్రీమాత్రే నమః.